పాక్ కుక్కలకి ఒకటే చెప్తున్నా, ఇలా దొంగచాటుగా వచ్చి మమ్మల్ని చంపడం కాదు. మీకు దమ్ముంటే, ఒక అమ్మకు అబ్బకు పుట్టుంటే ఎదురుగా వచ్చి యుద్ధం చేయండి. ఐదే ఐదు గంటలు, ఐదే ఐదు గంటలు మా భారతీయ సైన్యం తలుచుకుంటే మసి మసి చేసి పెడతారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ kashmir నాది, ఈ kashmir మా భారతీయులది. వందే మాతరం, వందే మాతరం, బోలో భారత్ మాతాకి జై, జై హింద్. పాకిస్తాన్ అంటేనే ఉగ్రవాదం, పాకిస్తాన్ అంటేనే మతోన్మాదం, పాకిస్తాన్ అంటేనే టెర్రరిస్టులు, పాకిస్తాన్ అంటేనే లష్కరే తోయబాలు. ఇలా చెప్పుకుంటూ పోతే పాకిస్తాన్ కంటూ ఒక మంచి పేరు లేదు. అది ఆల్రెడీ బురదలో కూరుకుపోయి ఉంది. సో మనం ఒక్కసారి ఈ మ్యాప్ని చూడండి. ఇదంతా మన kashmir, ఇదంతా మన kashmir. ఈ kashmirలో నార్త్కు సంబంధించిన కొంత భూభాగం పాకిస్తాన్ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. దాన్ని మనం పాక్ POK అని చెప్పుకోవడం జరుగుతుంది. POK. ఇందులో కొంత భాగం ఇటు సైడు చైనా ఆధీనంలోకి వెళ్ళిపోయింది. దీని గురించి, చైనా ఆధీనం గురించి తర్వాత మాట్లాడుకుందాం. మన ప్రస్తుత సమస్య POK. So ఇది పాకిస్తాన్ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. ఎంతవరకు వెళ్ళిపోయిందంటే, సో ఈ లైన్ ఒక్కసారి చూడండి, ఈ విధంగా ఇది పాకిస్తాన్ ఆధీనంలోకి వెళ్ళిపోయింది. అంటే పాక్ ఆక్రమిత kashmir, పాక్ ఆక్యుపైడ్ kashmir, ఇదంతా వాళ్ళు వశపరచుకోవడం జరిగింది. సో దీన్నే మనం LOC line, మనం లైన్ ఆఫ్ కంట్రోల్ LOC అంటాము. సో ఈ లైన్ ఆఫ్ కంట్రోల్కి యువతల మనం ఉన్నాము. Okay, Indian army. So ఇది kashmir, ఒకసారి ఇది kashmir, ఇది kashmir, ఇది పాక్ ఆక్యుపైడ్ kashmir. సో ఈ పాక్ ఆక్యుపైడ్ kashmirలో పాకిస్తాన్ వాళ్ళు సో సరిహద్దుల్లో ఉంటారు, పాకిస్తాన్ ఆర్మీ ఉంటుంది. ఇక్కడ ఈ లైన్ ఆఫ్ కంట్రోల్లో ఇటువైపు చూసుకుంటే మన ఇండియన్ ఆర్మీ అనేది, మన భారతీయ సైన్యం అనేది ఉండడం జరుగుతుంది. ఇండియన్ ఆర్మీ ఉంటుంది. సో ఇక్కడ పాకిస్తాన్ సైన్యం ఉంటుంది. సో ఈ పాక్ ఆక్యుపైడ్ kashmirకి ఇటువైపు చూసుకుంటే ఇదంతా, సో ఇదంతా పాకిస్తాన్, ఇదంతా పాకిస్తాన్. పాకిస్తాన్కి ఇటువైపు చూసుకుంటే ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్. సో ఈ పాకిస్తాన్లోనే బెలూచిస్తాన్ కూడా ఉంది ఒక పక్క. బెలూచిస్తాన్, ఈ బెలూచిస్తాను సపరేట్ కంట్రీ కావాలని చెప్పేసి పాకిస్తాన్తో సో ఫైట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ కూడా పాకిస్తాన్పై యుద్ధం చేస్తుంది. ఇలా ఈ పాకిస్తాన్ సంబంధించిన అష్టదిగ్బంధం అనేది పాకిస్తాన్కి జరిగింది. అయినా సరే వీళ్ళకి బుద్ధి లేదు. సో మన kashmir అనేది చాలా ప్రశాంతంగా ఉంది. 370 ఆర్టికల్ రద్దు తర్వాత, 370 ఆర్టికల్ రద్దు తర్వాత చాలా ప్రశాంతంగా ఉంది. విహారయాత్ర చాలా బాగా జరుగుతుంది. మన భారతీయులు ఎంతో మంది ఇక్కడ విహారయాత్ర అనేది చక్కగా వెళ్ళడం జరుగుతుంది. సో ఈ పాక్ ఆక్రమిత kashmir, Pak ఆక్యుపైడ్ kashmir లో ఎవరైతే ఉన్నారో ఈ పాకిస్తాన్ సో మతోన్మాదులు వాళ్ళు ఈ LOC line దాటి దొంగచాటుగా చొరబడి మన kashmir లోకి ప్రవేశించారు. సో మన kashmir లోకి దొంగచాటుగా ఈ లైన్ దాటుకొని ఎలా వచ్చారనేది ఇప్పటికే కన్ఫ్యూజన్. ఈ లైన్ దాటుకొని పహల్గామాలోకి అడుగుపెట్టడం జరిగింది. ఏంటండి, పహల్గామాలోకి అడుగుపెట్టడం జరిగింది. ఎన్ని కిలోమీటర్లో తెలుసా? 200 కిలోమీటర్లు. 200 కిలోమీటర్లు అంత ఆషామాషి కాదు. 200 కిలోమీటర్లు దాటుకొని మన పహల్గామాలోకి వచ్చేసి 26 మందిని చంపేయడం జరిగింది. ఈ 26 మందిని ఎలా చంపారంటే, మీరు హిందువులా మీరు ముస్లింలా అని అడిగి మరీ చంపారు. దీన్ని మీరు ఎలా చూస్తారు? హిందువులపై దాడిగా మనం చూడవలసిన అవసరం ఉంది. ఇది హిందువులపైన దాడే. ఎందుకంటే మన భారతదేశం హిందుస్థాన్ అంటాము, మన భారతదేశం హిందుస్థాన్ అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ హిందువులపైన దాడి అని మాత్రమే నేను గట్టిగా చెప్పగలను. నిన్న నేను బిఆర్ సఫీ ఇంటర్వ్యూ చూసినప్పుడు భారతదేశం హిందుస్థాన్, ఇక్కడ ఒక ముస్లిం అయినా ఒక క్రిస్టియన్ అయినా ఒక ఇస్లాం అయినా ఎవరున్నా సరే వాళ్ళని హిందువులుగానే మనం చూడాలి, వాళ్ళంతా హిందువులు అని చెప్పేసి బిఆర్ సఫీ గారే చెప్పారు. సో అలాంటప్పుడు మనల్ని మరీ మీరు హిందువులా ముస్లింలా అడిగి మరీ చంపారు కాబట్టి మన హిందువుల పైన దాడి జరిగిందని చెప్పేసి నేను ఖరాఖండిగా చెప్తున్నా. చాలా పత్రికలు ఒక వర్గం పైన దాడి అంటున్నారు. ఇక్కడ వర్గం కాదండి, ఒక్కసారి ఇది హిందువుల పైన దాడి. నాకు చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే, ఒక డబ్బున్నోడు చనిపోతే దాన్ని ఏమంటాము, పార్థివ దేహము అంటాము. ఒక పేదవాడు చనిపోతే మృతదేహము అని చెప్పేసి ఎలా చిన్న లైన్ అనేది మిస్ అవుతామో, ఇక్కడ కూడా వర్గము అని దయచేసి అనొద్దు ఎవరన్నా. ఇది మన హిందువులపై దాడి అని చెప్పేసి ఖరాఖండిగా చాలా మంది చెప్పడం జరుగుతుంది. ఇది హిందువులపైన దాడి అని చెప్పేసి నేను కూడా చెప్పడం జరుగుతుంది. సో హిందువుల పైన దాడి చేసి 200 కిలోమీటర్లు వచ్చేటప్పుడు నిజంగా మన kashmir భూభాగంలోకి వచ్చారు. వస్తే ఇక్కడ ఎవరు సపోర్ట్ లేకుండా వీళ్ళు ఎలా రాగలిగారు? నిజంగా ఎవరు సపోర్ట్ లేదంటారా? ఎవరు సపోర్ట్ లేకుండా వీళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడ ప్రయాణించాలంటే నాకు తెలిసి 3 వారాలు పడుతుంది. 3 వారాలు ప్రయాణించేటప్పుడు వీళ్ళకి ఫుడ్ కానీ ఇంకా అంత అసలు ఎలా ఇదంతా జరిగింది? మళ్ళీ మన హిందువులను చంపి మళ్ళీ అదే విధంగా ఎలా ఈ 200 కిలోమీటర్లు దాటి LOC line దాటి POKలోకి వెళ్ళిపోగలరు? ఇప్పటికీ ఇది నా సందేహమే. సో వీళ్ళు ఎక్కడో ఉన్నారు, వీళ్ళని మట్టు పెట్టవలసిన అవసరం ఉంది. సో ఈ పాకిస్తాన్ ఆక్యుపైడ్ kashmir ని మన భారత్ భూభాగంలో కలపవలసిన అవసరం ఉంది. సో అప్పుడు ఈ పాకిస్తాన్ ఇక్కడ ఏదైతే ఉందో ఈ kashmir మనం వసూలు చేసుకోవాలి. ఇక్కడ ఉన్న నా కొడుకులంతా ఈ పాక్లో విసిరేయవలసిన అవసరం కూడా ఉంది. So POK, Pak occupied Kashmir, పాక్ ఆక్రమిత kashmir ఆక్రమణ ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా సో విజయం సాధిస్తాం. మనం ఈ పాక్ ఆక్యుపైడ్ kashmirని మన భారత భూభాగంలో మళ్ళీ విలీనం చేస్తాం. ఇది తప్పనిసరిగా జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నానండి మన భారతదేశ పౌరులందరికీ, ఇది నా దేశం, ఇది నీ దేశం, ఇది మన దేశం, ఇది నా kashmir, ఇది మన kashmir, ఇది మనందరి kashmir. సో ఈ భారతదేశంలో పుట్టి ఈ భారతదేశం గాలి పీల్చుకొని ఇక్కడ అనుభవిస్తూ ప్రతిదీ, సో పాకిస్తాన్కి సంబంధించిన kashmir అని చెప్పేసి కొంతమంది ఇక్కడే మన భారతదేశంలో ఉంటూ వాళ్ళకు వత్తాసు పలుకుతున్నారు. వాళ్ళకు ఒకటే చెప్తున్నా, పోయి పాకిస్తాన్లో పోండి, వెళ్ళి అక్కడ బతకండి మీకు దమ్ముంటే. ఎక్కడ ఉంటూ పిచ్చి పిచ్చి కోతలు కూస్తే మాత్రం పాక్ కుక్కలకి ఒకటే చెప్తున్నా, ఇలా దొంగచాటుగా వచ్చి మమ్మల్ని చంపడం కాదు, మీకు దమ్ముంటే ఒక అమ్మకు అబ్బకు పుట్టుంటే ఎదురుగా వచ్చి యుద్ధం చేయండి. 5 గంటలు, 5 గంటలు మా భారతీయ సైన్యం తలుచుకుంటే మసి మసి చేసి పెడతారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ kashmir నాది, ఈ kashmir మా భారతీయులది. వందే మాతరం, వందే మాతరం, బోలో భారత్ మాతాకి జై, జై హింద్.